సంవత్సరం అంతా కొత్త ఆవకాయ కోసం ఎలా ఎదురు చూస్తామో, మామిడికాయ సీజన్ రాగానే మామిడికాయ పులిహోర కోసం కూడా మనం అంతే ఎదురు చూస్తాం. మామిడికాయ పులిహోరని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? ఇందులో ఎన్నో రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు. సింపుల్గా తాలింపు చేస్తే మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. అందులో కాస్త నువ్వుల పొడి, పల్లీలు వేస్తే అద్భుతంగా ఉంటుంది. అదే రెసిపీని ఈరోజు మనం చూడబోతున్నాం. ముందుగా అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఫస్ట్ నేను కుక్కర్లో చిన్నవి నాలుగు గ్లాసుల రైస్ వేసాను. నాలుగు గ్లాసులకి ఎయిట్ గ్లాసెస్ వాటర్ అనమాట. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల నీళ్ళు, సోనా మసూరి రైస్ ఇవి. సో ఇది మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే ఎప్పుడైనా నిమ్మకాయ పులిహోర అయినా మామిడికాయ పులిహోర అయినా సరే తాలింపు చేసుకుంటే బాగుంటుంది. రైస్ చల్లగా అయ్యే లోపల మనం మామిడికాయని తాలింపు చేసుకుందాం. ఇక్కడ మా మన చెట్టువే మామిడికాయలు తెంపాను, రెండేమో చక్కగా తురిమి పెట్టుకున్నాను అనమాట. చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి ఈ మాత్రం మామిడికాయ మనకి సరిపోతుంది. అయితే రెగ్యులర్గా మామిడికాయ పులిహోర చాలా సింపుల్ అండి. జస్ట్ మనం తాలింపు చేసి అందులో మామిడికాయ తురుము వేసేస్తాం. దానికన్నా కొంచెం అందులో నువ్వులు, పల్లీల పొడి వేస్తే కనుక చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ స్టైల్లో రండి చూపిస్తాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో ఒక గుప్పెడు పల్లీలు, ఫస్ట్ పల్లీలు వేసి మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇది మీ ఇష్టం, ఈ పౌడర్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ పల్లీల నువ్వుల పొడి వేస్తే పులిహోరకి చాలా బాగుంటుంది. నిమ్మకాయ పులిహోర చేసినప్పుడు కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేయండి, బాగుంటుంది. అలాగే నువ్వులు, ఒక గుప్పెడు నువ్వులు వేయించుకోండి. నువ్వులు కూడా బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. బట్ వేడిగా ఉన్నప్పుడు పౌడర్ చేస్తే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం పౌడర్ చేసుకోవాలి. అవి కాస్త చల్లగా అయ్యే లోపల మనం ఇక్కడ తాలింపు చేసుకుందాం. నువ్వుల నూనె వేస్తే మటుకి బాగుంటుందండి పులిహోరలో. పల్లి నూనె కూడా బాగానే ఉంటుంది. సో పులిహోరలో కొంచెం ఎప్పుడు నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె ఎక్కువ ఉండాలి, అప్పుడే పులిహోర రుచిగా ఉంటుంది. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాలి. తర్వాత పల్లీలు. పల్లీలు మటుకి తాలింపులో బాగా వేగితేనే బాగుంటుందండి. పచ్చిగా ఉంటే మటుకి అస్సలు బాగుండదు. ఇంకా శనగపప్పు. ఈ కడాయి నేను the Indus వ్యాలీలో తీసుకున్నానండి. ఇన్ కేస్ మీకు నచ్చితే ఇందులో త్రీ సైజెస్ ఉన్నాయి. కావాలి అంటే మీరు బుక్ చేసుకోండి. స్వప్న వైట్ల కూపన్ యూస్ చేస్తే కనుక మీకు ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ట్రై చేయండి. లావుగా క్యాస్టర్ అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చి మంచిగా వేగాలన్నమాట. మధ్య మధ్యలో అది చే ముద్దలో పెట్టుకొని తింటూ ఉంటే బాగుంటుంది పచ్చిమిర్చి. తర్వాత ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అలా నల్లగా కాలిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు అండ్ కరివేపాకు వేసుకుందాం. అలాగే ఇందులో కాస్త ఇంగువ, ఇప్పుడు పసుపు, ఇప్పుడు తురిమి పెట్టుకున్న మామిడికాయ ఇందులో వేసేసుకోండి. తాలింపులో మామిడికాయ కూడా మంచిగా వేగాలి. ఇలా తాలింపు రెడీ చేసుకున్న తర్వాత అన్నంలో మిక్స్ చేసుకోవడమే. కొంచెం తాలింపులో మామిడికాయ వేగితేనే బాగుంటుంది. తాలింపు రెడీ అయిపోయింది. అలాగే ఇందాకే మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, పల్లీలు, ఎండుమిరపకాయలు, దీన్ని కూడా పొడి చేసుకుందాం. నువ్వులు, పల్లీలు, ఎండుమిరపకాయలని పొడి చేసి అలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని రైస్లో వేసుకోండి. చూసుకోవాలి ఎంత పడుతుందో తాలింపు, దాన్ని బట్టి మిక్స్ చేసుకోవాలన్నమాట. రైస్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నం చల్లగా అయింది కదా, చేత్తో మిక్స్ చేసేద్దాం. అండ్ pulihora మిక్స్ చేసేటప్పుడు ఇలా ఎండుమిరపకాయని చించి చేస్తే గనక ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇందులో మనం కొద్దిగా నువ్వుల పల్లీల పొడి వేసుకుందాం. పేరుకి పాత రెసిపీ అయినా ప్రతి సంవత్సరం మనకి కొత్త ఉగాదిలో మామిడికాయ పులిహోర ఉండాల్సిందే. సో ఎవరికైనా సరే సింపుల్గా తయారు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ సంవత్సరం అంతా మనం ఎప్పటిలాగానే హ్యాపీగా ఉండాలి, మనకి బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ హ్యాపీ ఉగాది. బాయ్.